కొంచెం ఇవ్వరు.
దగ్గర అన్న, దూరం దూరం అవుతున్నాను దగ్గర.
చూడు ప్రేమ్, దగ్గరికి రా.
దూరం పోదు, మాటలు వినపరావు.
చాలే చాలే.
మాటలు వినపడాలంట.
తాడపత్రి మండలం హుస్సేనపురం గ్రామ పెద్దలకు, యువకులకు పేరు పేరున దండోర ఉద్యమ నమస్కారం తెలియజేస్తున్నాము. మందకృష్ణ మాదిగ అన్నగారు గత ముప్పై సంవత్సరాల నుండి దండోర ఉద్యమంలో గ్రామాలు గ్రామాలు తిరుగుతూ, మొత్తం అంతా జిల్లాలు తిరుగుతూ ఇప్పుడు మొత్తం దేశవ్యాప్తంగా దండోర స్థాపించడం జరిగింది. ఆయన దండోరా స్థాపిస్తానే ఒకప్పుడు మనకు అంటరాని కులం, ఊరు పెట్టి వేసిన కులం, అణిచివేసిన కులం. ఎందుకంటే అరవింద్ కూర్చునే పరిస్థితి లేదు, సమాజంలో గౌరవంగా తిరిగిన పరిస్థితి లేదు, తెల్లగుడ్డలు వేసుకునే పరిస్థితి లేదు. దండోరా మొదలు పెడతా కానీ మనకు స్వతంత్రం వచ్చింది, స్వేచ్ఛ వచ్చింది. ఆయన వల్లనే ఈరోజు సమాజంలో గౌరవంగా తిరుగుతున్నాము. ఎంఆర్ ఆఫీసులో కుర్చీలు కూర్చుంటున్నామంటే కారణం మందకృష్ణ మాదిగ దండోరే. పోలీస్ స్టేషన్లో కుర్చీలు కూర్చున్నాం కారణం ఏమంటే మందకృష్ణ మాదిగనే. సమాజంలో గౌరవంగా తిరుగుతూ ఓటర్లో ఈరోజు స్వేచ్ఛగా తిరుగుతున్నాం, మన స్వతంత్రం వచ్చిందంటే మందకృష్ణ మాదిగ దండోర వల్లే. ఆయన వల్లనే మనం స్వేచ్ఛ వచ్చింది కనుక ఆయన వల్లనే ఈరోజు ముప్పై సంవత్సరాల పోరాటం పోరాటంలో ఎంతోమంది త్యాగం చేసినారు. ఎంతోమంది పెద్దోళ్ళు ఉద్యమానికి హైదరాబాద్కి అయితేమి, తాడపత్రికి అయితేమి, ఆండుపూరికి అయితేమి, విజయవాడకి అయితేమి, ఎక్కడ పిలిపించినా మందకృష్ణ మాదిగ పిలుపు కమాండర్ జీపుతో పెద్దోళ్ళు గతంలో ఫస్ట్ తరం అంటే బ్రహ్మాండంగా పనిచేసినారు. ఆ పని ఆ ఫలితం వల్లే ప్రాణ త్యాగం చేసిన అమరవీరుల వల్లే ఈరోజు ఎస్సీ వర్గీకరణ సాధించుకున్నామని మీకు తెలియజేస్తున్నాము. ఎందుకంటే దేశ నరేంద్ర మోడీ గారే మాది ముప్పై సంవత్సరాలు దండోర ఉద్యమాన్ని గుర్తించి దేశ ప్రధానమంత్రి హైదరాబాద్లో లక్షలాది మందిలో కృష్ణ నీ ఎస్సీ వర్గీకరణ చేస్తా, మీ మాదిగలకు అన్యాయం జరుగుతుంది, ముప్పై సంవత్సరాల పోరాటంలో ఎంతోమంది త్యాగం చేసినారు, మీ మీ ఉద్యమం వృధా కాదని నరేంద్ర మోడీ గారు మాదిగల హామీ ఇవ్వడం వల్ల సుప్రీంకోర్టు ద్వారా మనం మాదిగలను గెలుచుకోవడం జరిగింది. గెలుచుకొని అన్ని రాష్ట్రాలకు ఆర్డినెన్స్ జారీ చేయడం వల్ల ఈరోజు ఈరోజు ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో ఎస్సీ వర్గం సాధించుకున్నాము. అన్ని రాష్ట్రాల్లో ఎస్సీ వర్గం జరుగుతుంది. మాదిగలకు ఎస్ మాదిగలను మా మాదిగలకు ముప్పై సంవత్సరాల పోరాటంలో ఎస్సీ వర్గం సాధించుకున్నాం. పిల్లలను చదివించుకోండి, ప్రతి ఒక్కరికి ఉద్యోగాలు వస్తాయని తెలియజేస్తున్నాము. ఎందుకంటే చదువు వల్ల మనకు స్వేచ్ఛ, చదువు వల్ల మనకు ఉద్యోగాలు వస్తాయని గతంలో అట్లా లేదు, మొత్తం టోటల్గా వాళ్ళకే పోతున్నాయి. ఇప్పుడు మన వాటా మనకు వచ్చింది, అన్నదమ్ముల ఆస్తి విడిపోయింది కనుక ఎస్సీ వర్గీకరణ సాధించుకున్నాము. ప్రతి ఒక్కరు చదువుకోవాల్సిందిగా మనం చేస్తున్నాము. ఎందుకంటే ప్రతి మందకృష్ణ మాదిగ అన్న గారు ప్రతి గ్రామం తిరగండి, మొత్తం గ్రామం తిరిగి యువకులు నిర్మాణ కమిటీ వేయండి, పిల్లలు చదువుకునే పిల్లలంతా ఎంఆర్పీఎస్లోకి, యువ పెద్ద పెద్దోళ్ళంతా పెద్దోళ్ళంతా ఎంఎస్పీ పార్టీలోకి, మొత్తం అంతా అన్ని గ్రామాలు తిరిగి బలప బలపరచండి. ఎందుకంటే రాజ్యాధికారం వైపు మనం వెళ్దాము, ఎస్సీ వర్గం సాధించుకున్నాము, మనం రాజా రాజ్యాధికారం కోసం పోరాటం చేస్తాము అని మందకృష్ణ మాదిగ ఆదేశం వల్ల ప్రతి తాడిపత్రి మండలంలో ప్రతి గ్రామం తిరుగుతున్నాము. ప్రతి గ్రామంలో దండోరు జెండా ఎగిరేయాలని ఇప్పుడు గత మళ్ళా నెల కిందట ఈ గ్రామానికి వచ్చాము. ఇప్పుడు ఈ గ్రామానికి వచ్చినాము. ఈ గ్రామంలో దండోర వల్లనే మనం స్వేచ్ఛ వచ్చింది. దండోర వల్లనే మనం సమాజంలో గౌరవం తిరుగుతున్నాం కనుక దండోర దండోర జెండా ఖచ్చితంగా ఈ హుస్సేనపురం గ్రామంలో ఖచ్చితంగా ఎగిరేసినగా పెద్దలను మనవి చేస్తున్నాను. ఖచ్చితంగా మన మన అందరూ పెద్దలంతా నిర్ణయించుకొని వస్తాలో ఖాళీ ప్లేస్లో దండోర జెండా ఎగిరేస్తారని ఆశిస్తున్నాను. ఈ అవకాశం పెద్దలకు ఉద్యమ నమస్కారం. జై మాదిగ, జై జై.
జై మాదిగ.
జై.